హాయ్ ఎవ్రీవన్, చాలా ఈజీగా Telangana style bagara rice ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేయండి. మనం బాస్మతి రైస్తో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా బాస్మతి రైస్తో ట్రై చేయండి. ఈ విధంగా పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా బగారా రైస్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా 2 గ్లాసులు బాస్మతి రైస్ని తీసుకోవాలి. అవి వాష్ చేసి ఒక అరగంట ముందు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకుని అందులో ఒక 3 స్పూన్ల ఆయిల్ని తీసుకుని ఓల్ గరం మసాలాని యాడ్ చేయాలి. అంటే చెక్క, లాంగ్ మొగ్గ, యాలకులు, బిర్యానీ పువ్వు, బిర్యానీ ఆకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఒక స్పూను జీలకర్ర యాడ్ చేసి బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి యాడ్ చేయాలి. ఒక 7-8 పచ్చిమిర్చిని తీసుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు పుదీనాని యాడ్ చేసి అది బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని యాడ్ చేయాలి. ఇది కూడా బాగా మగ్గిన తర్వాత ఇలా మూత పెట్టుకుని బాగా మగ్గనివ్వాలి. ఇది కూడా మగ్గిన తర్వాత నేను క్యారెట్ని యాడ్ చేస్తున్నాను. అది ఆప్షనల్, మీరు టేస్ట్ ఇష్టపడితే క్యారెట్ని యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా ప్లెయిన్గా తినేవాళ్ళు ప్లెయిన్గా చేసుకోవచ్చు. పిల్లలు క్యారెట్ విడిగా తినట్లేదు అంటే ఇందులో యాడ్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఒక చిన్న సైజు క్యారెట్ని తీసుకుని అవి కూడా ముక్కల కింద కట్ చేసుకుని అవి కూడా యాడ్ చేశాను. అవి యాడ్ చేసి ఒక స్పూను 2 స్పూనులు సాల్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల తొందరగా మగ్గుతుంది. ఇప్పుడు ఇది మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ ఉల్లిపాయ క్యారెట్ బాగా మగ్గిన తర్వాత ఒక 7-8 జీడిపప్పును యాడ్ చేయండి. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకుని 2 స్పూనులు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అంటే జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేయాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 to 3 minutes బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా కలుపుకుని ఫ్రై అయిన తర్వాత కొత్తిమీరను ఒక హాఫ్ కప్పు కొత్తిమీరను కూడా యాడ్ చేయండి. ఇలా కొత్తిమీరను కూడా యాడ్ చేసి ఇది బాగా కలుపుకుని 2 స్పూన్లు ధనియాల పౌడర్ని యాడ్ చేయాలి. అది కూడా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ని తీసుకోవాలి.
ఈ విధంగా బాస్మతి రైస్ని యాడ్ చేసి బాగా కలుపుకుని 2 గ్లాసుల బాస్మతి రైస్కి 3 గ్లాసులు వాటర్ని యాడ్ చేయండి. అప్పుడు మనకి రైస్ అనేది పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయడం వల్ల బాస్మతి రైస్ మెత్తగా అయిపోతుంది. సో 3 గ్లాసుల వాటర్ మాత్రమే యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని, సాల్ట్ కొంచెం పడితే సాల్ట్ యాడ్ చేసుకుని కలుపుకుని ఒక స్పూను నెయ్యి వేసి మూత పెట్టుకోవాలి. అప్పుడు మన రైసు పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గనిస్తే పొడి పొడిలాడే చాలా tasty and yummy bagara rice ready. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.